Hello friends, welcome to Aakarsha Entertainments. First of all ముందుగా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you so much, thank you so much. నిజంగా నేను నా బిజీలో ఉండి ఛానల్ని కొంచెం పక్కకు పెట్టినా కానీ మరి మనం అంటే మన ఛానల్లో వచ్చే ఈ తులసి దళం, తర్వాత ఈ వెన్నెల్లో ఆడపిల్ల, ఈ స్టోరీస్కున్న ఫేమస్ అంటే ఈ స్టోరీస్కున్న ఆదరణ వీటి బట్టి ఏమో తెలియదు కానీ నేను అసలు మన ఛానల్లో కంటెంట్ పెట్టకున్నా కానీ మీరు నమ్ముతారో లేదో నాకు ఇరవై తొమ్మిది మంది సబ్స్క్రైబర్స్ పెరిగారు. వీళ్ళందరికీ కూడా ఈ ఇరవై తొమ్మిది అనే కాదు, one number subscriber, first subscriber నుంచి ఈ టూ ట్వంటీ నైన్, మీకు ఈ స్టోరీ అందేలోపు ఒకరు ఇద్దరు మైనస్ అయినా కానీ బట్ ప్రతి ఒక్కరికి కూడా thank you so much నిజంగా. ఎందుకంటే ఇంతగా నన్ను ఆదరిస్తున్నందుకు, అంటే ఇంతగా మీరు నేను ఛానల్లో ఏ కంటెంట్ పెట్టకున్నా కానీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నందుకు, వింటున్నందుకు thank you so much. నిజం చెప్తున్నానండి, ఎప్పటికప్పుడు ఈసారి నుంచి అయినా రెగ్యులర్గా పెడదాము, అట్లీస్ట్ టూ డేస్కి ఒకసారైనా పెడదామని అనుకుంటాను. కానీ ఏదో ఒక రకంగా ఈ మధ్య అయితే ఇంకా అదేంటి సర్పంచ్ ఎలక్షన్స్ అని, తర్వాత ఇంకా వేరే వేరే యాడ్, కమర్షియల్ యాడ్స్ అని చెప్పి ఇలా చాలా చెప్పడం వల్ల మళ్ళీ మిగతా ఛానల్స్ కి కూడా నేను అంటే మనం ఒక దగ్గర కమిట్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళకు మనం పక్కాగా వర్క్ ఇవ్వాలి కాబట్టి మొదలు మిగతా ఛానల్స్ అంటే వేరే నేను ఎక్కడెక్కడైతే వర్క్ చేస్తున్నానో వాళ్ళందరికీ నేను వర్క్ నా వంతు వర్క్ ఇచ్చేసి మిగిలిన నా సొంత టైంలో నేను కొద్దిగా మన ఛానల్ మీద దృష్టి పెడుతున్నాను. సో దానివల్ల లేట్ అయిపోతుంది. బట్ ఎనీవే ఇంతగా నన్ను అంటే టూ ట్వంటీ నైన్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. ఇది ఎలా చెప్పాలా అసలు, ఫస్ట్ Aakarsha Entertainments లో ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండే. నా ఛానల్ హ్యాక్ అయిపోయి నేను దాన్ని మళ్ళీ గూగుల్ నుంచి తీసేసి కంప్లీట్ ఛానల్ని డిలీట్ చేసి కొత్తగా మళ్ళీ ఇప్పుడు ఏదో ఈ నవల్స్ మీద ఆధారపడి ఇలా నేను మీకు చెప్తున్నా అంటే మీకు స్టోరీస్ అందిస్తున్నా కూడా నాకు two twenty nine subscribers within short moment, short పీరియడ్లో నాకు టూ ట్వంటీ నైన్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. సో మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks చెప్తున్నాను. అండ్ నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you so much. దయచేసి నా ఛానల్ని ఇలాగే ఫాలో అవ్వండి. కానీ ఒక్కటి మాత్రం మాటిస్తున్నాను, ఇటు అటు లేట్ అయినా కానీ ఛానల్ని కానీ ఈ ఛానల్లో ఉన్న ఈ సీరియల్స్, ఈ తులసి దళం కానీ, తర్వాత ఈ వెన్నెల్లో ఆడపిల్ల కానీ, ఇంకా మిగతా ఏవైనా స్టోరీస్ కానీ ఏది ఆపేది లేదు. ముందు ముందు చిన్నపిల్లల కోసం కూడా చిటిపొట్టి కథలు చెప్పాలి అని అనుకుంటున్నాను. అండ్ అంతేకాకుండా ఇప్పుడు ఈ స్టోరీస్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా కొన్ని నవల్స్ ఉన్నాయి. ఆ నవల్స్ అన్ని కూడా మీకు నేను తప్పకుండా అందిస్తాను. ఓకేనా? Please do support. ఇలాగే మీ సపోర్ట్ నాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెన్నెల్లో ఆడపిల్ల ఈనాటి మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. అయితే లాస్ట్ ఎపిసోడ్లో ఏమైంది అంటే మీకు తెలుసు, కాస్త ప్లేలిస్ట్లో రివైజ్ చేసుకోండి, మీకు స్టోరీ అంతా అర్థమైపోతుంది.
ఆ వెన్నెల్లో ఆడపిల్ల పేరు రమ్య అని రేవంత్ కి తెలిసిపోయింది. తనను వెతకడానికి అంటే సాయంత్రం అతను చెస్ ఛాంపియన్షిప్ కి వెళ్ళిపోవాలి కాబట్టి ఆ ఫ్లైట్ టైం లోపలే ఈ అమ్మాయిని ఎక్కడ ఏంటి అని కనుక్కుందామని ఒక స్కూల్ కి, అంటే ఆ అమ్మాయి చదువుకున్న స్కూల్ కి వెళ్ళి అక్కడ రిజిస్టర్ ఓపెన్ చేసి అవి ఇవి అన్ని చూస్తాడు. బట్ కాస్త కన్ఫ్యూజన్ గా అక్కడున్న ఆ అదేంటి అందులో పనిచేసే అతను చెప్పేసరికి మళ్ళీ కోపంతో బయటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఏమైందో ఇప్పుడు మన ఎపిసోడ్ లో వినేసేద్దాం. ప్లీజ్ పూర్తి ఎపిసోడ్ వినండి. మీ కామెంట్స్ అండ్ లైక్స్ తో నన్ను సపోర్ట్ చేయండి. మీరు కనుక కామెంట్ పెడితే తప్పకుండా నేను ఎప్పుడు ఎపిసోడ్ పెట్టినా గానీ ఆ ఎపిసోడ్ లో మీ పేరుని నేను తప్పకుండా మెన్షన్ చేసి నా వంతుగా నేను మీకు thanks చెప్పుకుంటాను. ఓకేనా? అండ్ now let start వెన్నెల్లో ఆడపిల్ల. కారు విసురుగా పోనిస్తూ ఇంగ్లీష్లో నాలుగక్షరాల్లోనూ తెలుగులో రెండక్షరాలతో ఉన్న ఆ ఒక్క మాటతో తనను తానే తిట్టుకున్నాడు రేవంత్. పెద్ద శబ్దంతో బోయింగ్ ముందుకు నడుస్తుంటే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు రేవంత్. ఒక అందమైన ఎయిర్ హోస్టెస్ విమానం కూలిపోతూ ఉంటే దేవుణ్ణి ఎలా ప్రార్థించాలో ఆక్సిజన్ మాస్క్ పెట్టుకుని వివరిస్తుంది. తను ఓడిపోయానని, ఆ అమ్మాయే గెలిచిందని రేవంత్ కి తెలిసిపోయింది. గడువు ఎల్లుండి సాయంత్రం వరకు ఉంది. అయితే మాత్రమే తను ఢిల్లీ నుంచి బయలుదేరి తిరిగి వచ్చేసరికి పదమూడో తారీఖు సాయంత్రం ఐదు అయిపోతుంది. చాక్లెట్లు పట్టుకుని వచ్చిన ఎయిర్ హోస్టెస్ ని ఢిల్లీ నుంచి తిరిగి వచ్చే ఫ్లైట్ ఎన్నింటికొస్తుంది అని అడిగాడు. సరిగ్గా సాయంత్రం ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి సార్ అని చెప్పింది ఆమె. రేవంత్ కి భరించలేని నిస్సహాయత ఆవరించింది. తన ఊహ నిజమైతే ఆ అమ్మాయి తనని రిసీవ్ చేసుకోవడం కోసం విమానాశ్రయానికి ఆ రోజు వస్తుంది. మరోలా చెప్పాలంటే నువ్వు ఓడిపోయావు అని తెలియపరచటం కోసం. ఎడమ చేయి పిడికిలి బిగించి కుడి అరచేత్తో కొట్టుకున్నాడు రేవంత్. పొద్దున కారు రేస్తో ప్రారంభమైన వేట, హోటల్కి వెళ్లడం, నలుగురు అమ్మాయిలు, రామాపురం స్కూల్ ఇంత పకడ్బందీగా ఈ రోజు చేసింది. పందెం ప్రారంభమైన రోజు నుంచి చేసి ఉంటే ఎంత తొందరగా దొరికిపోవును ఆ అమ్మాయి. తనే ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఇంతకాలం వదిలేస్తూ వచ్చాడు. చదరంగంలో చివరి వరకు ఓడిపోయినట్టు నటించి చివర్లో ఎత్తువేయడం తనకి అలవాటు. ప్రేమ అనే చదరంగంలో అదే ట్రిక్కు తన మీదే ప్రయోగించింది అమ్మాయి. ముందు నుంచి దొరుకుతున్నట్లే నమ్మకం కలిగించి చివరి వరకు అలానే ఏడిపించింది, ఏడిపిస్తూ గెలిచింది. ఆలోచనలతోనే ప్లేను మేఘాల్లోంచి కిందకు దిగటం గమనించలేదు రేవంత్. విమానాశ్రయానికి దక్షిణ భారత క్రీడా మండలి కార్యదర్శి, రాష్ట్ర చదరంగం బోర్డు సభ్యులు వచ్చారు. ఆనందం వేసింది రేవంత్కి. తెలుగువాడి ప్రతిభకు గౌరవం కనీసం బయట రాష్ట్రాల్లోనన్నా దొరుకుతుంది. అందరూ కలిసి హోటల్కి బయలుదేరారు. హోటల్ చేరుకోగానే జేమ్స్ కి ఫోన్ చేసి లాకప్ లో ఉన్న స్నేహితుడి గురించి కనుక్కొని అతడు బయటపడ్డాడని తెలుసుకున్నాడు గుడ్డిలో మెల్ల.
ఆ రాత్రి చాలాసేపటి వరకు నిద్రపట్టలేదు. అద్దాల కిటికీలోంచి నగరాల్లోని లైట్లని చూస్తూ కూర్చున్నాడు. తరువాత ఎప్పుడో ఒంటి గంటకి ఎయిర్ కండిషనర్ ఆఫ్ చేసి పక్క మీద వాలాడు. పోటీ ప్రారంభమయ్యే హాల్ బయట వరండా కిటకిటలాడుతుంది. రేవంత్కి షేక్ హ్యాండ్ ఇస్తూ, మీకు ప్రభాకర్కి గొడవ అవ్వటం మా అదృష్టం. పాలెన్స్కి మీతో ఆడటం చూసే అవకాశం మాకు దొరికింది అన్నాడు సెక్రటరీ. రేవంత్ నవ్వి ఊరుకున్నాడు. హాల్లోకి ప్రవేశించగానే పాలెన్స్కి ఎదురొస్తూ తన పొడవైన చేతిని చాచి how are you my boy అన్నాడు సాదరంగా. రేవంత్ చేతులు కలిపాడు. సరిగ్గా రెండింటికి పోటీ ప్రారంభమైంది. రేవంత్ టాస్ గెలిచి బర్డ్స్ ఓపెనింగ్ తో తెల్లపావుల్ని ముందుకు జరిపాడు. గంట గడిచేసరికి ఇద్దరు అంతర్జాతీయ ఆటగాళ్లు తమ ఉనికిని ప్రపంచాన్ని మర్చిపోయి ఆటలో నిమగ్నమయ్యారు. తన కసిని ఉక్రోషాన్ని ఆటలోకి మార్చుకుని విజృంభిస్తున్నాడు రేవంత్. పోలెన్స్కీకి ఈ ఆట జీవన్మరణ సమస్య. ఈసారి ఓడిపోతే ఇక అంతర్జాతీయ స్థానంలో తను అనధికారికంగా ఒక మెట్టు కిందికి దిగాల్సిందే అని తెలుసు. చదరంగం మీద ఉత్సాహం ఉన్న వాళ్ళు ఆటని పుస్తకాల్లో రాసుకుంటున్నారు. సాయంత్రం అయ్యేసరికి రేవంత్ది ఒక రూక్, రెండు పాన్స్ పోయాయి. పోలెన్స్కీ బిషప్ ఒక పాన్, ఒక రూక్ పోయాయి. ఎవరివి ఎన్ని పోయాయో అన్నది కాదు ప్రశ్న. రేవంత్ గుర్రాలు రెండు ప్రత్యర్థి పావుల్లోకి చొరబడి ఉన్నాయి. అతడు నైట్స్ తో ఎలా కల్లోలం సృష్టించగలడో అందరికీ తెలిసిందే. ఆ రోజు తాలూకు ఆఖరి ఎత్తు కవర్లో రాసి సీల్ చేసి రెఫరీకి ఇచ్చి బయటకొచ్చేశాడు రేవంత్. హోటల్కొచ్చేసరికి బాగా చీకటి పడింది. ఆ రోజు అతన్ని ఎవరో డిన్నర్కి పిలిచారు. అన్యమనస్కంగానే వారితో గడిపాడు. టైం చూస్తే ఐదు. ఐదు అంటే సరిగ్గా పన్నెండు గంటలింకా. బ్రేక్ఫాస్ట్ తీసుకుని బయలుదేరాడు. ఎనిమిదిన్నరకి ఆట తిరిగి ప్రారంభమైంది. రెఫరీ సీలు విప్పి పావును కదిపాడు. పదిన్నర అయ్యేసరికి రేవంత్ ప్రత్యర్థి తాలూకు మరో ప్యాన్ని తీసుకుని బిషప్కి రూక్కి తన నైట్తో ఫోక్ వేశాడు. పోలెన్స్కి అని తల విదిలిస్తూ నవ్వి, ఈ నైట్ని ఎవడు కనిపెట్టాడో గాని భలే చంపుతుంది. రెండు గళ్ళు ముందుకు వెళ్లి లంబంలో ఎటు దూకుతుందో మానవ మాత్రుడికి తెలీదు అని జోక్ వేస్తూ బిషప్ని తీసుకొచ్చి రేవంత్ క్వీన్ పక్కగా పెట్టాడు. తను క్వీన్ కదిపితే తరువాత ఎత్తుగా పోలెన్స్కీ రూక్ ని పక్కకి జరుపుతాడా లేదా అన్నది కాదు రేవంత్ ఆలోచిస్తున్నది. తను వేసిన ఎత్తుబారి నుంచి అతడు ఎలా తప్పించుకున్నాడా అని కూడా కాదు. పోలెన్స్కీ మాట్లాడిన మాటలు జ్ఞాపకాల దొంతర్లని కదిపి దేన్నో వెలికి తీసినట్టు ఒకే ఒక మాట మెదడు మారుమూలల్లో ప్రతిధ్వనించింది, లంబం. ఇదే మాటని ఆ అమ్మాయి కూడా ఉపయోగించింది. చాలా గమ్మత్తైన మాట లంబం.
పర్పెండిక్యులర్. నేను ఈ హోటల్ నుంచి తిన్నగా ఇంటికి వెళ్లి అక్కడి నుంచి లంబంగా బయలుదేరి విగ్రహం జంక్షన్ దగ్గరికి తిన్నగా వస్తాను. ఇంటికి వెళ్లి అక్కడి నుంచి జంక్షన్ దగ్గరికి తిన్నగా వస్తాను అనొచ్చుగా, లంబంగా అని ఎందుకు అంది? ఇంతలో ప్రేక్షకుల్లోంచి ఎవరో టైం రన్అట్ అవుతోంది అని అరిచారు. రేవంత్ ఉలిక్కిపడి ఆట వైపు చూశాడు. పోలెన్స్కీ తన ఆట ఆడి చాలాసేపయింది. ఇంకో రెండు నిమిషాల్లో రేవంత్ ఎత్తు వేయకపోయినట్లయితే ఓడిపోయినట్లే. అతడు తొందర తొందరగా ఆలోచించి క్వీన్ని ముందుకు తీసుకొచ్చాడు. ఈసారి పోలెన్స్కీ వంతు. రేవంత్ మళ్లీ ఆలోచనల్లో పడ్డాడు. ఆమె తిన్నగా వెళ్లి తిన్నగా వస్తాను అన్నట్టు గుర్తు. తిన్నగా అన్న మాటలకు అంత ప్రాముఖ్యత ఎందుకిచ్చింది? ఇట్నుంచి నేను ఏ వేగంతో వస్తే మీరు అట్నుంచి ఆ వేగంతోనే రావాలి. ఇద్దరం ఒకేసారి కలుసుకుంటాం. అంటే మీరు నేను జంక్షన్కి ఒకే దూరంలో ఉన్నామన్నమాట. ఈ విషయం కనుక్కోవడానికి పెద్ద బాల శిక్ష చదువు చాలనుకుంటా. ఖేలో బాయ్ ఖేలో అని ఉర్దూలో అరిచారెవరో. నిజానికి పోటీలో అలా అనకూడదు. రెఫరీ అలా అన్న ప్రేక్షకుడిని హెచ్చరించి బయటకు పంపించేశాడు. Time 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 Revanth. Revanth తెప్పరిల్లి బోర్డు వైపు చూశాడు. పోలెన్స్కీ తెరిచి రాజు చెప్పాడు, తన కింగ్ ని కదపడం తప్ప వేరే మార్గం లేదు, అందుకే ఈ ఎత్తు కోసం ఇంతసేపు ఆలోచించడం ఏమిటి అని సలహా ఇచ్చారెవరో. అతడి తప్పులేదు. రేవంత్ కింగ్ ని కదిపాడు. మళ్లీ ఆలోచనలు. తన ఆఫీస్ నుంచి కారు పందెం స్టార్ట్ అయిన జంక్షన్ ఎంత దూరమో తను లెక్క ముందే కట్టాడు. తనకింకా జ్ఞాపకమే, అది ఇరవై మూడు కిలోమీటర్లు. ఇద్దరూ ఆ పాయింట్ దగ్గరికి ఒకే సమయానికి చేరుకునేలా ప్రయాణం చేశారు. అంటే హోటల్ నుంచి ఆమె ఇల్లు, అక్కడి నుంచి జంక్షన్ కలిపి ఇరవై మూడు కిలోమీటర్ల దూరం ఉందన్నమాట. ఇది తెలుసుకోవడానికి పెద్ద బాల శిక్ష చదువు చాలు అన్నది ఈ దూరం గురించే. ఇక్కడి నుంచి మా ఇల్లు, అక్కడి నుంచి జంక్షన్ కిలోమీటర్లలో పూర్ణ సంఖ్యలు. ఆ మాటలకి అప్పుడు తనంత ప్రాముఖ్యత ఇవ్వలేదు. కానీ ఇప్పుడు తరచి చూస్తే అర్థం బోధపడుతోంది. ఆలోచిస్తూనే తరువాత ఎత్తువేశాడు రేవంత్. టైం పదకొండు గంటలు కావస్తుంది. ఇంకో రెండు మూడు గంటల్లో ఆట పూర్తయ్యేటట్టు ఉంది. రెండున్నర కల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలి. ఆట అవ్వకపోతే ప్రయాణం క్యాన్సిల్ అవుతుంది. పోలెన్స్కీ తరువాత ఎత్తు గురించి ఆలోచిస్తున్నాడు. రేవంత్ ఆలోచిస్తున్నది ఇంకో దాని గురించి. ఆమె ప్రయాణం చేసిన మొత్తం దూరం తెలుసు, మధ్యలో తొంభై డిగ్రీలలో తిరిగిందని తెలుసు. చప్పున అతడి పెదవుల మీద చిరునవ్వు వెలిసింది. చాలా చిన్న లెక్క, పైథాగరస్ సిద్ధాంతం. కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. తనకి రెండు భుజాల మొత్తం ఎంతో తెలుసు, కానీ ఒక్కొక్క భుజం ఎంతో తెలీదు. కర్ణము కూడా ఎంతో తెలీదు. ఏమీ తెలియకుండా ఎలా కనుక్కోవడం ఆ ఇంకొకటి కూడా తెలుసు, కిలోమీటరు అన్ని పూర్ణ సంఖ్యలు అని. నాలుగు రోడ్ల జంక్షన్కి హోటల్కి మధ్య దూరం ఎంత? అతడు ఆ ఊళ్ళో తిరిగిన అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆలోచించాడు. ఉజ్జాయింపుగా పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరం ఉండవచ్చు. పాలన్స్కి తన ఆట ఆడేసి చుట్ట కాలుస్తున్నాడు. రేవంత్ వైపు ఉన్న సాఫ్ట్ వాచ్ గుర్రున తిరిగిపోతుంది. రేవంత్ తన వంతు ఎత్తుగా గుర్రాన్ని జరిపాడు. జరిపి కళ్ళు మూసుకున్నాడు. చాలా పెద్ద లెక్క. అతడికి ఆ లెక్కలో అనుభవం లేదు. కానీ చదరంగంలో ప్రావీణ్యం అతడికి కావలసినంత జ్ఞాపక శక్తిని ఇచ్చింది. ముందు పదిహేను అన్న సంఖ్యని తీసుకుని లెక్క కట్టి చూశాడు. రాలేదు. తరువాత పదహారుని తీసుకున్నాడు. రాలేదు. ఒక్కో లెక్కకి పది నిమిషాలు పడుతోంది. అన్నీ మనసులోకి లెక్క కట్టడం కష్టంగా ఉంది. అయినా పట్టుదల వదల్లేదు. ఏవో ఎత్తులు వేస్తున్నాడు. మనసంతా లెక్కలే ఆక్రమించుకున్నాయి. తను చీకట్లో అనవసరంగా బాణం వేస్తున్నాడా అన్న అనుమానం కూడా రాకపోలేదు. కేవలం ఇరవై మూడు అన్న సంఖ్య మాత్రం తెలుసు. ఆ ఒక్క సంఖ్యలో దూరాన్ని కనుక్కోవడం. అతడు పట్టుదల వదల్లేదు. తరువాత సంఖ్య అయినా పదిహేడుని తీసుకున్నాడు. ఒకవేళ ఆ దూరం పదిహేడేమో అని. పదిహేడే గాని అయితే వచ్చేసింది పూర్ణ సంఖ్య పదిహేను ఎనిమిది. అనాథాశ్రమం నుంచి గాని నాలుగు రోడ్ల జంక్షన్ నుంచి గాని ఆమె ఇల్లు తిన్నగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. అతడి ఆలోచనలను చెదరగొడుతూ చెక్ మిస్టర్ రేవంత్ అన్న స్వరం వినపట్టంతో కళ్ళు విప్పాడు. ప్రత్యర్థి తాలూకు సేన అంతా నేల ఈనినట్టు తన సామ్రాజ్యంలోకి వచ్చి ఉండటాన్ని గమనించి నిరాసక్తంగా రాజుని కదిపి కళ్ళు మూసుకున్నాడు. దీందే ఉంది ఫ్రెండ్లీ మ్యాచ్. అంతరంగంలో ఆడే చదరంగం దీనికన్నా విలువైంది. అక్కడ ఓటమి జీవన్మరణ సమస్య. అది కనుక్కోలేకపోతే కాబోయే భార్య జీవితాంతం దెప్పుతూనే ఉంటుంది. రేవంత్ తన సర్వశక్తులు కూడగట్టుకున్నాడు. బ్లైండ్ ఫోల్డ్. కళ్ళు మూసుకుని చదరంగంలో అరవై నాలుగు గళ్లలో ఎక్కడ ఏ ఏ పావులున్నాయో గుర్తుపెట్టుకోవడం. అయితే ఇప్పుడు అతను గుర్తుకు తెచ్చుకుంటోంది చదరంగం బోర్డు కాదు, తన నగరపు మ్యాప్ని, తన ఊరి మ్యాప్లో ఏ ఏ ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయా అని. అతడి స్మృతి పదం నుంచి చదరంగం గళ్ళు మాయమయ్యాయి. గుర్రాలు, ఏనుగులు, బిషప్లు తొలగిపోయాయి. మెదడు తెల్ల కాగితం అయిపోయింది. దానిమీద ఒక సరళ రేఖ వచ్చి నిలిచింది. అది అంతలో త్రిభుజమైంది. అలాంటి త్రిభుజాలు నాలుగు. నాలుగు ప్రాబబిలిటీస్. ఇన్నాళ్లు తను తిరిగిన ఊరి ఫోటోగ్రఫీని సరదాగా ఉబుసుపోక చూసే రోడ్ మ్యాప్ని జ్ఞాపకాల దొంతర్ల మధ్య నుంచి తీయటానికి అతడు బ్లైండ్ ఫోల్డ్ కన్నా ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది. ఆ మ్యాప్ మీద ఈ త్రిభుజాన్ని ముద్రించాడు. ఆ అమ్మాయి ఇల్లు ఏబిసిడి అన్న నాలుగు స్థానాల్లో సరిగ్గా ఎక్కడో ఒక చోట ఉండి ఉండాలి. A Sarvodaya Nagar, B Gandhi colony, C Tank Bund area, D slums. అయితే ఇందులో రెండు స్థానాల్ని తీసేయొచ్చు. అమ్మాయి కారు జంక్షన్ కి ఎడం వైపు నుంచి వచ్చి ట్యాంక్ బండ్ వైపు వెళ్ళింది కాబట్టి ఇల్లు ఏ డిలో ఒకటి అయి ఉంటుంది.
డి స్లమ్స్ పాకలు. కాబట్టి మిగిలింది ఏ వెన్నెల్లో ఆడపిల్ల నివసించేది సర్వోదయ కాలనీలో. చెక్ మిస్టర్ రేవంత్, అయిపోయింది. అప్పటికే కరతాళ ధ్వనులు మిన్నంటాయి. రేవంత్ బోర్డు వైపు చూశాడు. తాను రిజైన్ చేసే స్థితి వచ్చింది. చిన్న పిల్లవాడు తాను సాధించిన విజయాన్ని చూసుకుని సంబరపడ్డట్టు నేను గెలిచాను అన్నాడు పోలెన్స్కి. రేవంత్ నవ్వి నేను గెలిచాను అన్నాడు. రేవంత్ నేను గెలిచాను అని ఎందుకన్నాడు? చదరంగంలో ఓడిపోయినందుకు తను బాధపడలేదు, కానీ రియల్ లైఫ్లో తను గెలిచినందుకు సంబరపడిపోయాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో వెన్నెల్లో ఆడపిల్లని తను చేరుకుంటాడా లేదా, అసలు వాళ్ళ ప్రేమ కథ ఎలా ఎటువంటి మలుపు తిరగబోతుందో మనం వినేసేద్దాం. అప్పటి వరకు వెయిట్ చేయండి. That's all for today. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ ని తప్పకుండా మన యూట్యూబ్ కామెంట్ బాక్స్ లో మీరు పోస్ట్ చేయండి అండ్ మీ సపోర్ట్ ని నాకు ఇలాగే అందించండి. మరో ఎపిసోడ్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.